దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో ఈ విధముగా దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి దేవుడు ఇచ్చిన మహాకృపను బట్టి ఆయనకే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లును గాక. చిన్న ప్రార్థన ద్వారా ఈ యొక్క లైవ్ స్టార్ట్ చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రము నాయన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నిన్న నేడు మీరు ఏకరీతిగా ఉన్నవాడా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. పరిశుద్ధుడు అని వేవే దూతల చేత కొనియాడబడుతూ ఉంటున్న నా పరలోకపు తండ్రి, నీకే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లును గాక. యేసయ్యా, నీ సన్నిధిలో ఈ రాత్రికాల సమయంలో ప్రభా, అనేకమైనటువంటి విషయములను బట్టి ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తూ ఉంటుండగా, దేవా, నీ కృప ద్వారానే మీరు ఆకాశ వాకిళ్ళను విప్పి పట్టజాలనంత దీవెనల చేత ప్రభా, మీరే నీ కృపను చూపించి బలపరిచి అద్భుతమైనటువంటి కార్యములను మీరే జరిగించమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ఈ సమయంలో కొన్ని ప్రార్థనాంశములు ఉంటున్నాయి కనుక వారందరి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు మనకు ఇచ్చిన భారమును, బాధ్యతను బట్టి కాబట్టి వారందరి కొరకు ప్రార్థన చేయాలి. దేవుడే కృప చూపించి సహాయమును దయచేయలాగున ఎన్నో ప్రార్థన అవసరతలు మన మధ్యలో ఉంటున్నాయి కనుక వారందరి కొరకు ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. మహోన్నతుడా, జీవము కలిగిన యెహోవా, నీకు వందనాలు. సజీవుడా, నీకు వందనాలు. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రములు. బలమైనటువంటి కార్యములు చేయువాడా, నీకు స్తోత్రములు, స్తోత్రములు. ప్రభా, మొదటిగా నీ కృప ద్వారానే ప్రభా, అనేకమైనటువంటి నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని నూతన ఈ యొక్క సంవత్సరంలో మీరు అడుగు పెట్టించి ప్రభా, వారి జీవితంలో అద్భుతమైనటువంటి కార్యములను మీరు జరిగిస్తూ వచ్చినారు. మీకు స్తోత్రములు. ప్రత్యేకంగా ప్రభా, సిస్టర్ లలిత గారిని మీరు ప్రత్యేకంగా దర్శించండి. నీ కృపలో ప్రభా, వారి చుట్టూ, వారి కుటుంబము చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృపను ఉంచండి.
దేవా, నిత్యము నీ సన్నిధిలో ప్రభా వారి గృహము కట్టుకోవాలని ఆశపడుతూ ఉంటుండగా దేవా, వారికి మార్గములను మీరు తెరవండి. నీవే కృపను చూపించి సహాయమును మీరు అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను దేవా, నీకు స్తోత్రములు. అదేవిధముగా నిఖిత సిస్టర్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, తన కుటుంబం అంతా మారు మనసు పొందాలి దేవా. ఆ బిడ్డ ఇంకా నీ సన్నిధిలో ఎదిగి వర్ధిల్లే కృపను బిడ్డకు మీరు దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ ఉంటున్నాం. మీకు స్తోత్రములు. అదేవిధముగా సిస్టర్ లావణ్య గారిని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి దేవా. వారి కోర్టు విషయంలో ప్రభా మీరు మార్గములను మీరు తెరిచి అద్భుతమైనటువంటి రీతిలో ప్రభా ఆ యొక్క కోర్టు విషయమును మీరు కొట్టివేసి న్యాయముగా ప్రభా నీ సన్నిధిలో నడవగల కృపను అట్టి ధన్యతను బిడ్డకు దయచేయమని అడుగుతూ ఉంటున్నాను తండ్రి, మీకు స్తోత్రములు. అదే విధముగా సజీవుడా నీకు వందనాలు, కృపా సత్య సంపూర్ణుడా నీకు వందనాలు. నీవే ప్రభా దీనను మీరు జ్ఞాపకం చేసుకొని దేవా, ఆ బిడ్డ చుట్టూ కూడా నీ కృపను కాపుదల నుంచి దేవా వారికి ఆయా నీ చిత్తమైతే సొంత ఇల్లు కట్టుకోవడానికి నీ కృపను కనికరమును మీరు చూపించండి. ఆ బిడ్డల చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచి నిత్యము నిన్ను మహిమపరిచే కుటుంబముగా కుటుంబము ఉండడానికి తండ్రి నీ కృపను కనికరమును మీరు చూపించమని అడుగుతూ ఉంటున్నాను. బలమైన దేవా నీకు స్తోత్రములు. అంతేకాకుండా ప్రభా నీ కృపలో స్వర్ణ సిస్టర్ను, అదే విధముగా ప్రభా ఉమారాణి సిస్టర్ను ఉషా ప్రభా ప్రత్యేకంగా మీరు దర్శించండి. వారికి కలిగి ఉన్న అవసరతలు అక్కర్లన్నిటి మీరు తీర్చమని అడుగుతూ ఉంటున్నా. అంతేకాకుండా ఉన్నత అయ్యా ఇంకను నీ మారు మనసు లేని బిడ్డల ప్రదేశాల్లో ప్రాంతాలు ఉంటుండగా వారికి అందరికీ నీ మార్గములను మీరు తెరిచి నీ ఉన్నతమైనటువంటి రాజ్యము కొరకు స్థిరమైనటువంటి వారి వలె నివాసము చేయగల కృపాటి ధన్యతను మీరు అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను. జీవము గల దైవమా నీకు స్తోత్రములు ప్రభా. ఇంకను అనేకమైనటువంటి ప్రాంతాలకి విధముగా ఉండడానికి నీ కృపను కనికరమును మీరు చూపించి తండ్రి నీ నామానికి మహిమ తెచ్చుకో. దేవా, ఆర్కతల సంఘ విషయంలో కూడా నువ్వు మార్గములను మీరు తెరిచి అయా ఏక మనసు చేత ఆత్మ చేత ప్రభా ఒక కుటుంబముగా ఈ సంఘము ఉండి నిన్నే మహిమపరుస్తూ నిన్నే స్తుతిస్తూ నిత్యము ప్రభా నీ సన్నిధిలో నివాసము చేయగల కృపాటి ధన్యతను మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. చేసిన ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించలాగున దేవుడికి మహిమ కలుగును గాక. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో వాక్య భాగములో నుంచి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం చూసుకుందాం. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడాలని ఆశపడుతూ ఉంటున్నాడు కాబట్టి లూకా సువార్త 17వ అధ్యాయము, లూకా సువార్త 17వ అధ్యాయము 15 నుంచి కొన్ని వచనాలు మనం చూసుకున్నట్లయితే, 15 నుంచి 18 వరకు చూసుకున్నట్లయితే, వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా? ఆ తొమ్మిడుగురు ఎక్కడ? ఈ మనుష్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగపడలేదా అని చెప్పి. ఇక్కడ లూకా సువార్త 17వ అధ్యాయము 16, 17, 18 వచనాలను గమనించినట్లయితే, ఇక్కడ చూసినట్లయితే 10 మంది స్వస్థత పొందుకున్నారు. అందులో ఒక అతను మాత్రమే తిరిగి వచ్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు అని ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తెలియచేస్తూ ఉంటున్నారు కదా. అయితే ఒక మనిషి జీవితంలో నిజముగా కృతజ్ఞత అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దేవుని విషయానికి వస్తే ఒక మనిషి జీవితంలో కృతజ్ఞత కలిగి ఉండడం అంటే చాలా ఇంపార్టెంట్ విషయం. నిజముగా నేటి సమాజంలో మనం చూసినట్లయితే, లేక క్రైస్తవ జీవితంలో, సంఘాల్లో, లేక ఎదుటి వారి విషయంలో చూసినట్లయితే కూడా అనేకమైనటువంటి వారు పొందుకున్న యొక్క హెల్పింగ్ను పొందుకొని కూడా తర్వాత కృతజ్ఞత లేని వారి వలె జీవిస్తూ ఉంటారు. కానీ ఆ జీవితము ఎంత మట్టుకు సరైనది కాదు అని ఇక్కడ దేవాది దేవుడు తెలియచేస్తూ ఉంటున్నాడు. ఏమని అంటే, ఇదిగో ఇది ఆ తొమ్మండుగురు ఎక్కడ, ఈ మనుష్యుడు మాత్రమే దేవుణ్ణి మహిమపరచడానికి తిరిగి వచ్చాడు. ఈ అన్యుడు మాత్రమే మనిషిని దేవుణ్ణి మహిమపరచడానికి తిరిగి వచ్చాడు కదా. నిజముగా పొందుకున్న మేలులను మరలా తిరిగి వచ్చి దేవుని సన్నిధిలో కృతజ్ఞత కలిగి జీవించి, ప్రభువా, నువ్వు చేసిన మేలులను బట్టి నీ చెప్పుకునేవారు నిజముగా ఇక్కడ 10 మందిలో ఒకడైతే, నేటి సమాజంలో ఎంతో మందిలో లేక 99%లో 10 మెంబర్స్ కూడా ఉంటున్నారో లేదో తెలియదు. కాబట్టి దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి. ఒక మనిషి ఏ స్థితిలో ఎలాంటి స్థితిలో నుండి వచ్చాడో దేవుని సన్నిధిలో, ఆ స్థితిని మర్చిపోకూడదు అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంటుంది. అయితే పరిశుద్ధ గ్రంథంలో అదే ఒక వచనాన్ని మనం గమనించుదాం. ఏదంటే దావీదు గారు మాట్లాడతారు ఏమని అంటే, ప్రభా, నీ రక్షణ ఆనందమును నాకు మరలా దయచేయుము అనే మాట పలుకుతూ వస్తూ ఉంటారు. ఎందుకు రక్షణ ఆనందమును మరలా నాకు దయచేయి అంటే, తను మొదటిగా ఏ స్థితిలో దేవుణ్ణి నమ్ముకున్నాడో, ఎలాంటి పరిస్థితిలో దేవుణ్ణి అంగీకరించాడో, ఎలాంటి స్థితిలో దేవుణ్ణి మహిమపరచాలని ఆశపడ్డాడో, ప్రభువా, ఆ స్థితిని నేను ఏ సమయంలో నుంచి నేను నీకు మొరపెట్టానో, ఏ దీన స్థితిలో నేను రక్షణను పొందుకున్నానో, ఏ దీన స్థితిలో నేను నిన్ను కలుసుకున్నానో, నాకు మరలా ఆ జీవితాన్ని దయచేయు అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. నిజముగా అంత గొప్ప దైవ భక్తుడే ఆ విధముగా ప్రార్థన చేస్తూ వస్తే, మన జీవితంలో మనము పుట్టినది మొదలుకొని ఇగో ఈ క్షణము వరకు దేవుడు ఎన్నో అద్భుతమైనటువంటి కార్యములు చేస్తూ వచ్చాడు. ఎన్నో మేలులు, ఎన్నో ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు, ఎన్ని సమస్యల నుంచో విడిపిస్తూ, విడిపిస్తూ, విడిపిస్తూ ఇదిగో ఈ క్షణము వరకు ఈ విధముగా దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి లేక దేవుని సన్నిధిలో నిలబడడానికి మనకు అవకాశాన్ని దయచేశాడు. అందును బట్టి దేవుని మనము అన్ని విషయంలో కృతజ్ఞత చెల్లించే వారమై ఉండాలి. ఇక్కడ ప్రభువు అడుగుతున్నాడు, ఇదిగో 10 మంది స్వస్థత పొందుకున్నారు కదా, ఇదిగో ఒక అన్యుడు మాత్రమే తిరిగి వచ్చి దేవుని స్తుతిస్తా ఉంటున్నాడు ఏంటి అని అడుగుతూ ఉంటున్నాడు కదా. నిజముగా 10 మంది స్వస్థత పొందుకున్నప్పుడు మినిమం ఒక ఐదుగురని వచ్చి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి కదా. లేదండి, 10 మంది స్వస్థత పొందుకొని అందులో ఒక్క వ్యక్తి మాత్రమే కృతజ్ఞతాస్తుతి చెల్లించినప్పుడు దేవుడు నిజముగా ఆ మనిషిని బట్టి లేక ఆ వ్యక్తిని బట్టి చాలా సంతోషపడుతూ ఉంటున్నాడు. కాబట్టి నీ జీవితంలో కూడా లేక నా జీవితంలో కూడా దేవుడు చేసిన కార్యములను బట్టి మనము చిన్న విషయానికి కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారమై ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి, సహోదరుడా, ప్రియ దైవ జనమా, దేవుని సన్నిధిలో నువ్వు ఏ విషయంలోనైనా నువ్వు కృతజ్ఞత కలిగి జీవించాలి. నీ యొక్క జీవిత విధానాన్ని దేవుని సన్నిధిలో నడిపించే వారమై ఉండాలి.
కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో మీది వచనాన్ని చూసుకుందాం మనం. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. కాబట్టి అతను కూడా స్వస్థత పొందుకొని ఒక కార్యము జరిగితే నిజంగా మనిషి జీవితంలో ఎంతగానో అద్భుతమును, ఆశ్చర్య కార్యములను చూస్తూ వస్తూ ఉంటాం కదా మనం. కాబట్టి దేవుని సన్నిధిని మనము గమనిస్తే ఎంతో అద్భుతమైనటువంటి కార్యములను దేవుని సన్నిధిలో మనము రుచి చూస్తూ ఉంటాం. రుచి చూస్తూ ఉంటున్నప్పుడు దేవుడు మాట్లాడు, ఇదిగో అద్భుతమైనటువంటి కార్యములను, స్వస్థతను పొందుకొని నీవు దేవుని సన్నిధిలో కృతజ్ఞతగా జీవించాలి. అట్టి జీవిత విధానమును లేకపోతే, కొనసాగించకపోతే నువ్వు ఎంతగా దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నా కూడా అది వ్యర్థమే. ఇక్కడ ఒక భక్తుడు, అతడు, ఆ వ్యక్తి ఏం చేస్తూ ఉంటున్నాడు? స్వస్థత పొందుకున్న మరుక్షణమే గొప్ప కేకలు వేస్తూ అంట, సంతోషముగా గంతులు వేస్తూ దేవుని సన్నిధానానికి వెళ్ళి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఏం చేశాడంట? ఇదిగో పాదముల యొద్ద సాగిలపడి దేవుని సన్నిధిలో ఉన్నాడంటండి. నిజముగా మనము నిజముగా నేటి దినములో ఏ విధమైనటువంటి కృతజ్ఞతను, సాగిలపడడం అనేది చూసినట్లయితే మనము నిజముగా అప్పట్లో యేసుక్రీస్తు వారు ఉన్నారు కాబట్టి అతడు సాగిలపడి నమస్కరించారేమో, కానీ ఇప్పుడు మన హృదయంలో దేవునికి సాగిలపడాలి. సాగిలపడడం అంటే బహు తగ్గింపు తత్వము, దీన మనస్సు నీ హృదయంలో కనపరచాలే తప్ప అహంకారుల వలె, అవిధేయుల వలె అన్ని పొందుకున్నప్పటికీ కూడా, అన్ని ఆశీర్వాదములు చూస్తున్నప్పటికీ కూడా దేవుని సన్నిధిని మహిమపరచలేని జీవితము, కృతజ్ఞత లేని జీవితముగా నీ జీవితము ఉండడానికి వీల్లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అది ఎంత మటుకు నిజమైనటువంటి మార్గము కానే కాదు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో 10 మంది స్వస్థత పొందుకొని ఒక వ్యక్తి వచ్చి దేవుని సన్నిధిలో కృతజ్ఞత కలిగి ఉన్నాడు. కాబట్టి నేటి సమాజంలో కూడా అటువంటి వారు అప్పట్లోనే ఒక వ్యక్తి 10 మంది స్వస్థత పొందుకున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చే కృతజ్ఞత చెప్పాడు. నేటి సమాజము అలా ఉండకూడదనే యేసుక్రీస్తు వారు మనకు తెలియచేస్తూ వచ్చారు కదా.
ఎప్పటికప్పటికి దేవుని సన్నిధిలో కృతజ్ఞత జీవితం కలిగి ఉండాలి. ఆయన పాదాల చెంత మనం ఎప్పటికప్పటికి నిత్యము ఆయనను మహిమపరిచే విధముగా ఉండాలి. దేవుని సన్నిధిని విడవక, ఎడబాయక ఆయనతో సహవాసము చేసేవారమై ఉండాలి. ఈ విధమైనటువంటి జీవితాన్ని ఎప్పుడైతే నువ్వు కలిగి జీవిస్తావో, దేవుని సన్నిధిలో అద్భుతమైనటువంటి కార్యములను నువ్వు రుచి చూస్తావు. కనుక ప్రత్యేకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారమై ఉండాలి దేవుని సన్నిధిలో. ఆ విధముగా ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతి నువ్వు చెల్లిస్తావో, దేవుడు నిన్ను చూసి ఆనందిస్తాడు. మరలా ఇంకా నీ కొరకు అద్భుతమైనటువంటి మేలులు దాచి ఉంటాడు. అద్భుతమైనటువంటి కార్యములను చేయడానికి ఆయన సమర్థుడు. కనుక ఈ యొక్క చిన్న వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము, స్తోత్రములు నాయన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైనటువంటి మా దేవ, నిన్న నేడు మీరు ఏకరీతిగా ఉంటూ పరిశుద్ధుడు అని మీరు వేవే దూతల చేత కొనియాడబడుతున్న నా పరలోకపు తండ్రి, నీకే సమస్త మహిమ ప్రభావములు చెల్లునుగాక. తండ్రి, నిజముగా నీ సన్నిధిలో ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నువ్విచ్చే ఆశీర్వాదములను ప్రభా మేము రుచి చూస్తూ నడవగల కృపను, అట్టి ధన్యతను మీరు దయచేయమని అడుగుతూ ఉంటున్నాను. కానీ పరిశుద్ధ లేఖనంలో 10 మంది స్వస్థతను పొందుకున్నప్పటికీ కూడా ఒక అన్యుడే, ఒక మనుష్యుడే తిరిగి వచ్చి అయా కృతజ్ఞత అర్పణలు చూస్తూ ఉంటున్నాం. దేవా, నీ సన్నిధిలో ప్రభా కృతజ్ఞత అర్పణ అంటే ఎంతో ప్రాముఖ్యమైనది కనుక ప్రభా, మా హృదయాలు నీకు అర్పించుకోవాలి, మా జీవిత విధానాన్ని అర్పించుకోవాలి ప్రభా. నీ సన్నిధిలో మనం ఎలుగెత్తి ఏడ్చుటకు దేవా నీ కృపను చూపించండి. బలమైన దుర్గమా, నీకు వందనాలు. నీ కృప ద్వారానే అనేకమైనటువంటి వారు కూడా నీ సన్నిధిలో ప్రార్థనలు, విజ్ఞాపన నివాసము చేయుటకు నీ కృపను చూపించు. సహాయమును మీరు దయచేయండి. రాత్రికాల సమయంలో తండ్రి, మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను, ప్రతి వాక్యమును ప్రభు నాతో మాతో మీరు మాట్లాడిన దేవా, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఏమిచ్చి నీ సన్నిధిలో మేము ప్రభా రుణమును తీర్చుకోలేదు కనుక అట్టి విజ్ఞాపనను, అట్టి కృపను, అట్టి మార్గములను ప్రభా మీరు మా ఎడల ఉంచినందుకై స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నిరవరమైనటువంటి నీ రాజ్యము కొరకు ప్రభా నిత్యము మేము స్తుతించి నిన్ను ఘనపరిచే కృపను నాకు మాకు మీరు దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. అదే విధముగా ఇంకను ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అనేకులకు సపోర్ట్గా ఉంటున్నట్టుగా నాకు కూడా సపోర్ట్గా ఉండండి. ఈ రక్షణ భాగ్యం లేక రక్షణ సువార్తను అనేకులకు ప్రకటించే విధముగా మీరు నాకు సహకరించినట్లయితే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు దేవునికి చెల్లును గాక. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఇట్టి అవకాశాన్ని దయచేసిన దేవునికి సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లును గాక. Praise the lord అందరికీ.